హంస వాహిని జ్ఞానదాయిని.
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. హంసవాహిని ప్రేక్షకులకు స్వాగతం, శుభస్వాగతం. నేను మీ మేడిశెట్టి రవిచంద్ర. నేను సరిగ్గా 2 సంవత్సరాల క్రితం నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తిరుప్పావై ప్రవచనాలు మొదలుపెట్టాను. అక్కడి భక్తుల ఆదరణతో అయోధ్య రామాలయంలో బాలరాముని ప్రతిష్ఠ తర్వాత జనవరి 29, 2024 శనివారం నుండి కల్వకుర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో రామాయణ ప్రవచనం మొదలుపెట్టాను. ఇప్పటికీ 72 భాగాలు పూర్తయ్యాయి. ఈ మధ్యలో మా సమీప గ్రామాలలో రామాయణ, భారత, భాగవత ప్రవచనాలు, శివరాత్రి, కృష్ణాష్టమి, వినాయక చవితి, కార్తీక పౌర్ణమి, కల్వకుర్తి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు, ఇలా అనేక సందర్భాలలో ప్రత్యేక ప్రవచనాలు ఇచ్చాను. ఇలా సుమారుగా ఒక 150 ప్రవచనాలు పూర్తి చేసి ఇప్పుడు హంసవాహిని రూపంలో మీ ముందుకు వస్తున్నాను. ఇందులో ఓం ప్రథమంగా రేపు అంటే 22/10/2025 కార్తీక మాసం మొదటి రోజు మొదటి వీడియోను మీ ముందుకు తెస్తున్నాను. రేపటి నుండి రోజుకు ఒక అధ్యాయం చొప్పున కార్తీక మాహాత్మ్యం, కార్తీక పురాణం చెబుతాను. ఆ తర్వాత ధనుర్మాసంలో తిరుప్పావై, దానికి కొనసాగింపుగా రామాయణ భారతాది ఇతిహాసాలు, పురాణాలు, కావ్యాలు ఇలా వీలైనన్ని చెప్పుకుందాం. దీనికి మీ ఆదరణ ఎంతో అవసరం. నన్ను ఆదరించి ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ మేడిశెట్టి రవిచంద్ర, తెలుగు పండితుడు. స్వస్తి.
హంస వాహిని జ్ఞానదాయిని.